హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి రావటానికి ప్రధానమైన కారణం కూటమి ఏర్పాటు అంటూ చాలామంది చెప్తూ ఉంటారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలని బలంగా కోరుకున్నది ఆంధ్రప్రదేశ్లోని కమ్మ సామాజిక వర్గం. తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ లాంటి ఆ సామాజిక వర్గం ఎన్నికల్లో tdp కూటమి గెలవడం కోసం సర్వశక్తులు ఒడ్డింది, అన్ని రకాల ప్రయత్నాలు చేసింది, చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ వచ్చింది. ఆర్థికంగా కూడా కూటమి విజయంలో కీలకమైన పాత్ర పోషించింది. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్కు వచ్చి మరీ ఇక్కడ కూటమి విజయం కోసం పనిచేస్తూ వచ్చారు. నెలల తరబడి తమ ఉద్యోగాలకు రాజీనామా చేసి ఇక్కడే ఉండి కూటమి విజయం కోసం పనిచేశారు. గ్రామాల్లో ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కూడా కూటమి విజయానికి సంబంధించి కూటమి గెలవాలనే ఆకాంక్షతో అక్కడికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పనిచేస్తూ వచ్చారు. సో కూటమి విజయాన్ని తమ విజయంగా భావించి, కూటమి గెలవకపోతే తమకి ఎగ్జిస్టెన్సీ ఉండదేమో అని భావించి ఆ సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ విజయం కోసం పనిచేసింది. సో తెలుగుదేశం పార్టీ విజయం కోసం ఆ స్థాయిలో పనిచేసిన కూటమి, ఆ స్థాయిలో పనిచేసిన ఆ సామాజిక వర్గం ప్రస్తుతం కాస్త అసంతృప్తిలో ఉన్నట్టు కనపడుతుంది. కాస్త అసంతృప్తి అని నేను అన్నాను కాబట్టి, కానీ ఆ అసంతృప్తి కాస్త ఎక్కువగానే ఉన్నట్టుగా కూడా కనపడుతుంది. ఇంతకుముందే 2 నెలల క్రితం నేను కొన్ని వీడియోలు చేశాను. గుంటూరు జిల్లాకు సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఎమ్మెల్యేలు మేము అధికారంలో ఉన్నామా, మా ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో ఉందా అనే పరిస్థితిలో ఉన్నారు లాంటి మాటలు కూడా నేను చెప్పాను. గుంటూరు జిల్లాకు సంబంధించి తీసుకుంటే గుంటూరు జిల్లాలో గడిచిన ఎన్నికల కంటే ముందు వరకు గుంటూరు జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ బాధ్యతలన్నీ మోస్తూ గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలపైన ప్రధానంగా పల్నాడు ప్రాంతంలో దాడులైనా, స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఇబ్బందులైనా, స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా అనేక మంది గ్రామాలు వదిలి వెళ్ళి పెట్టాల్సిన పరిస్థితులు వచ్చినా ఆ సమయంలో పార్టీ కోసం నిలబడ్డ నాయకులు కొంతమంది ఉన్నారు, ప్రధానంగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు. సో అటువంటి వారి జాబితాలో యరపతినేని శ్రీనివాస్, ఆలపాటి రాజా, అలాగే పత్తిపాటి పుల్లారావు, మరికొంతమంది ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కూడా పార్టీ కోసం నిలబడి పనిచేస్తూ వచ్చారు. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం వాళ్ళెవరూ కూడా మీది మా ప్రభుత్వం, మేము అధికారంలోకి వచ్చాం అనే ఆలోచనలో లేకుండా పోయారనే చర్చ జిల్లాలో విస్తృతంగా జరుగుతోంది. ఎందుకంటే ఆ తమ తమ నియోజకవర్గాలకు సంబంధించి తమ నియోజకవర్గాల్లో ఎస్ఐలు నియామకం కూడా మేము చేసుకోలేకపోతున్నామేంటి, మా కాన్స్టిట్యున్సీలో ఏ మండలంలో ఎవరు ఎస్ఐగా ఉండాలి, ఎవరు సిఐగా ఉండాలి కూడా మేము డిసైడ్ చేసుకోలేకపోతున్నాం. గత ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతలో ఉన్న వాళ్ళు కూడా మా ప్రభుత్వంలో కూడా పోస్టింగ్లు తీసుకుంటున్నారు. గతంలో జిల్లా ఎస్పీ ఎవరుండాలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో మేము నిర్ణయించే వాళ్ళం. కానీ ఇప్పుడు మా నియోజకవర్గంలో ఎస్ఐ ఎవరు ఉండాలో, ఎంఆర్ఓగా ఎవరు ఉండాలో కూడా మేము నిర్ణయం తీసుకోలేకపోతున్నాం. మొత్తం సెంట్రలైజ్డ్ చేసేశారు, ఆర్గనైజ్డ్ చేసేశారు. సో రాష్ట్ర నాయకత్వం నుంచే దీనికి సంబంధించిన డైరెక్షన్స్ వస్తున్నాయి. రాష్ట్ర నాయకత్వానికే మేము కొన్ని ప్రపోజల్స్ పంపిస్తే మేము పంపించిన ప్రపోజల్స్ కాకుండా కొత్త వాళ్ళని ఇక్కడ నియమించిన దాఖలాలు ఉన్నాయంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలామంది ఓపెన్గా మాట్లాడడం కూడా చూసాం.
అధికారం లేనప్పుడు పనిచేస్తూ వచ్చిన జీవీ ఆంజనేయులు, ఇంతకుముందు మర్చిపోయాను, జీవీ ఆంజనేయులు, యరపతినేని శ్రీనివాస్, ఆలపాటి రాజా, పత్తిపాటి పుల్లారావు వీళ్ళంతా కూడా పార్టీకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన ఫేసెస్గా జిల్లాలో ఉన్నారు. సో ఇప్పుడు కూటమి సర్కార్లో వాళ్ళ పాత్ర ఎంత అంటే ఖచ్చితంగా నో అనే చెప్పొచ్చు. జీవీ ఆంజనేయులకు చీప్ ఇచ్చినట్టున్నారు, బట్ ఆయన కూడా మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేశారు. యరపతినేని శ్రీనివాసరావుకు సంబంధించి జిల్లాలో ఆయన పరపతి ఏంటి ఏంటి అనేది ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఇప్పుడు మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఆ సామాజిక వర్గం కేవలం ఆ జిల్లా, నేను చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నా, ఆ జిల్లా మాత్రమే కాదు మిగతా చోట్ల కూడా అదే రకమైన అసంతృప్తితో ఉంది. ప్రధానంగా ఆ సామాజిక వర్గంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, tdp ని మళ్ళీ గెలిపించాలనే కసి పెరగడానికి ప్రధానమైన కారణం గుడివాడ అలాగే గన్నవరం నియోజకవర్గాలు. ఆ రెండు నియోజకవర్గాలకు సంబంధించిన వల్లభనేని వంశీ, కొడాలి నాని మాట్లాడిన మాటలు, chandrababu నాయుడు గారు ఆయన కుటుంబం పైన వాళ్ళు మాట్లాడిన మాటలు తెలుగుదేశం పార్టీ క్యాడర్కు, ఆ సామాజిక వర్గానికి ప్రధానంగా చాలా కోపం తెప్పించాయి. సో ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో మేం గెలిచాం, వంశీని ఓడించాం అనే ఆనందం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సామాజిక వర్గానికి ఉందా అంటే ఖచ్చితంగా ఉంది అని వాళ్ళు కూడా చెప్పలేరు. ఈవెన్ గుడివాడ నియోజకవర్గంలో కూడా, గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నానిని ఓడించేశాం, మనం ఇక్కడ కక్ష తీర్చుకున్నాం, ప్రతీకారం తీర్చుకున్నాం అనే సంతోషం కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులకు లేదు. ఎందుకంటే ఆ రెండు నియోజకవర్గాల్లో గెలిచిన వాళ్ళు, ఆ రెండు నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు వీళ్ళకంటే వంశీ, నానినే బెటర్ కదా అని chandrababu నాయుడు గారికి సంబంధించిన సామాజిక వర్గం నేతలే మాట్లాడుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సామాజిక వర్గం నేతలే మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు. సో వాళ్ళు రాష్ట్ర స్థాయిలో chandrababu నాయుడు గారి పైన, వాళ్ళ కుటుంబం పైన ఏమైనా విమర్శలు చేశారేమో కానీ నియోజకవర్గ స్థాయిలో వాళ్ళ నుంచి మనకి పెద్ద ఇబ్బందులు లేవు. కానీ ఇప్పుడు మనం అధికారంలో ఉండి మన ఎమ్మెల్యేలు ఎక్కడ ఉండి కూడా మనం చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేస్తున్నాం కదా అనే ఆందోళన ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుల్లో ఉంటుంది. ఒక 2-3 ఎగ్జాంపుల్స్ మాత్రమే కోట్ చేస్తున్నాం. ఇలా ఎగ్జాంపుల్స్ కోట్ చేస్తూ పోతే రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో కూడా ఇటువంటి ఎగ్జాంపుల్స్ చెప్పడానికి చాలా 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 ఉన్నాయి. ఈవెన్ అనంతపురం జిల్లాకు సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించి ఎక్కువ పట్టున్న జిల్లాలో అనంతపురం జిల్లా కూడా ఒకటి. అనంతపురంలో కూడా ఆల్మోస్ట్ అదే పరిస్థితి కనపడుతోంది. గుంటూరులో అదే పరిస్థితి కనపడుతోంది. ప్రకాశం జిల్లాలో అదే పరిస్థితి కనపడుతోంది. ప్రకాశం జిల్లాలో గొట్టిపాటి రవికుమార్ అక్కడ మంత్రిగా ఉన్నారు. బట్ ఆ జిల్లాలో పార్టీని దశాబ్దాలుగా మోస్తూ వస్తున్న కుటుంబం ఏంటో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. వాళ్ళకి పెద్దగా అక్కడ బాధ్యతలు లేకపోగా వాళ్ళని ఇబ్బంది పెట్టే తరహా చర్యల్ని అధిష్టానం వైపు నుంచే తీసుకుంటున్నారు. అధిష్టానమే వాళ్ళని ఇబ్బంది పెడుతుంది లాంటి చర్చ కూడా జరుగుతోంది. సో ఇలా అన్ని జిల్లాల్లో కూడా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనకేదో వస్తుందనుకున్నాం, కనీసం గౌరవం కూడా లేకుండా పోయింది ఏంటి అనే బాధ పడుతున్న మాట నిజం. దానికి తోడుగా నేను పేరు తీసుకోను కానీ వైసీపీ సర్కార్ హయాంలో జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేసిన ఐపీఎస్ అధికారుల్లో కొంతమంది ప్రస్తుతం పదవుల్లో ఉన్నారు. అటువంటి ఓ అధికారి జగన్మోహన్ రెడ్డి సర్కారు పైన నిరంతరం న్యాయ పోరాటం చేస్తూ జగన్మోహన్ రెడ్డి సర్కారు దిగిపోవాలని కోరుకుంటూ వచ్చిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి తనకు పోస్టింగ్ ఇవ్వలేదంటూ ఆందోళన చేస్తూ వచ్చిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తూ వచ్చిన వ్యక్తి, కేసుల ద్వారా, తన ఫైట్ ద్వారా. సో జగన్మోహన్ రెడ్డి తనను వ్యతిరేకించి, తనను వేధించారు, హింసించారు అని మాట్లాడుతూ వచ్చిన వ్యక్తి ఇప్పుడు ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఆయనకు పదవి ఇచ్చింది.
కూటమి సర్కారు ఇచ్చిన పదవిని ఇప్పటివరకు ఆయన స్వీకరించలేదు. దాదాపు 10 రోజులు అవుతోంది. కూటమి సర్కారు ఆయనకి పదవి ఇచ్చినప్పటికీ ఆ పదవిని ఆయన స్వీకరించలేదు. జగన్మోహన్ రెడ్డి పైన ఈ స్థాయిలో నేను ఫైట్ చేస్తే, జగన్మోహన్ రెడ్డి నుంచి ఈ స్థాయిలో నేను ఇబ్బందులను ఎదుర్కొంటే, జగన్మోహన్ రెడ్డి నన్ను ఆల్మోస్ట్ ఒక chandrababu నాయుడు స్థాయి నాయకుడిగా, తను ఆ స్థాయిలో శత్రువుగా భావించి నా పైన అటాక్ చేశాడు. సో అప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి నుంచి ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నన్ను టార్గెట్ చేశాడు, ఆ స్థాయిలో నేను జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాను అనే ఒక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు chandrababu నాయుడు గారు నాకు ఇచ్చిన పదవి నన్ను తక్కువ చేస్తే జగన్మోహన్ రెడ్డి నన్ను వేధించడం అనేది నన్ను చాలా ఎక్కువ చేసినట్టుగా ఆయన ఫీల్ అవుతున్నారంట. సో జగన్ అంత టార్గెట్ చేశాడంటే నేను ఎంత గొప్పవాడినో చూడండి, ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టా అనే ఒక హీరో వర్షిప్ నాకు ఉండేది. ఈరోజు సర్కార్ తెలుగుదేశం పార్టీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు ఇచ్చిన ఈ పదవి చూసిన తర్వాత chandrababu నాయుడు గారి దృష్టిలో నేను ఇంత చిన్నవాడినా, ఇంత చిన్న పదవికి అర్హున్నా, జగన్మోహన్ రెడ్డికేమో నేను ఆ స్థాయి శత్రువుని, chandrababu నాయుడు గారికి నేను మరీ ఇంత చిన్న పదవికి అర్హున్నా, ఆ పదవి నేను తీసుకోను అని ఆయన ఇప్పటికే ముఖ్యమంత్రికి చెప్పినట్టు సమాచారం. ముఖ్యమంత్రిని కలవడానికి వెళ్తే ఆయనకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదనేది మనకున్న ఇన్ఫర్మేషన్. సో ఆయన కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఆ సామాజిక వర్గంలో వాళ్ళంతా ఏకమవడానికి, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన అధికారులందరినీ కోఆర్డినేట్ చేయడానికి, ఎన్నికల్లో వాళ్ళంతా తెలుగుదేశం పార్టీ కూటమి గెలవడానికి పనిచేసేలా చేయడానికి చాలా కీలక పాత్ర పోషించిన వ్యక్తి సదరు ఐపీఎస్ అధికారి. అటువంటి ఐపీఎస్ అధికారి కూడా కూటమి సర్కారు పైన తీవ్రమైన వ్యతిరేకతతో, తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కూడా దొరక్క ఇబ్బంది పడుతున్నారు ఆయన. సో ఈ స్థాయిలో కూటమి పైన సొంత సామాజిక వర్గంలో వ్యతిరేకత ఒక పక్క వ్యక్తమవుతుంటే జగన్మోహన్ రెడ్డి దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా జగన్ వస్తే మళ్ళీ మనం బ్రతకలేమనుకున్న సామాజిక వర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గర చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. గాలి ముద్దుకృష్ణమనాయుడు రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ముఖ్యమైన నేత. ఆయన కుమారుడు గాలి జగదీష్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి సంబంధించి ఆల్మోస్ట్ రంగం సిద్ధమైపోయింది. కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించిన ఆ సామాజిక వర్గం నేతలు కూడా ఒకరిద్దరు తొందరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటున్నట్టు వార్తలు వస్తున్నాయి. సో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం ద్వారా ఆ వర్గంలో ఉన్న వ్యతిరేకతని తగ్గించుకోవాలి. అదే స్థాయిలో వాళ్ళంతా అక్కడ అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి వాళ్ళంతట వాళ్ళే ఈ నాయకత్వం కంటే గతంలో జగనే బెటర్ ఏమో అనే పరిస్థితిలో అటువంటి కామెంట్స్ కూడా చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరినీ దగ్గర చేసుకుందాం, వాళ్ళని ఎందుకు మనం శత్రువులుగా పెట్టాలి అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేశారు. వాళ్ళపైన ఫోకస్ చేస్తున్నారు, వాళ్ళని పార్టీలో చేర్చుకోవడంపైన దృష్టి పెడుతున్నారు. మనకంతున్న సమాచారం ప్రకారం రాబోయే కొద్ది రోజుల్లో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయబోతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నారు.
సో ఇది సొంత సామాజిక వర్గం నుంచి వస్తున్న తీవ్రమైన వ్యతిరేకత. ఆ వ్యతిరేకత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారే ప్రమాదం. ఆ వర్గం కనుక చేతులు ఎత్తేస్తే, ఆ వర్గం కనుక తెలుగుదేశం పార్టీని డిజోన్ చేసుకుంటే, అట్లీస్ట్ ఒక 10-15% డిజోన్ చేసుకున్నా అది ఖచ్చితంగా కూటమికి నష్టం కలిగించేది, అడిషనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బెనిఫిట్ కలిగించేదిగా ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ ఫోకస్ ఎంతవరకు ఫలిస్తుంది, అది ఏ స్థాయిలో వాళ్ళు బయటకు వస్తారు, జాయిన్ అవుతారు చూడాలి. బట్ మనకున్న సమాచారం ప్రకారం అయితే ఆ సామాజిక వర్గం నుంచి కాస్త significant number of leaders YSR Congress party వైపు చూస్తున్నట్లుగా సమాచారం ఉంది.